Hi friends, welcome to my channel. ఇక కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మ శారద వాళ్ళ ఇంటికి వచ్చి ఇక కొంతమంది ముత్తైదువులను తీసుకుని వచ్చి ఇక శారద పసుపు కుంకుమలు తీసేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక వద్దు వద్దు అని శారద ఎంత గింజుకున్నా సరే తన మాట వినకుండా బలవంతంగా చేయిస్తూ ఉంటుంది. శారద చాలా ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి గగన్ వస్తాడు. ఇక గగన్ రాగానే అప్పటి వరకు గింజుకుంటూ ఉన్న శారద అయితే ఒక్కసారిగా వెళ్ళి గగన్ని హత్తుకుని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే గగన్ అయితే చాలా గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక ఏం జరుగుతుంది ఇక్కడ అని అయితే అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడు వాళ్ళ నానమ్మ అయితే అంటూ ఉంటుంది, మీ నాన్న లేడు కదరా, ఈ సాంప్రదాయం చేయాలి, అది మన సాంప్రదాయం అని అయితే అంటూ ఉంటుంది. ఇక అప్పుడు చాలా కోపంగా గగన్ అంటూ ఉంటాడు, ఆయన నా తండ్రి కాదు, ఆయన ఆ సాంప్రదాయం చెప్పిందా భార్యని బిడ్డల్ని వదిలేయాలని? అప్పుడు చెప్పని సాంప్రదాయం ఇప్పుడు చెప్తున్నావా? ఈ మాట అనే హక్కు కూడా నీకు లేదు. మన సంస్కృతి సాంప్రదాయాలు కూడా భర్తని భార్య బిడ్డలను వదిలేయమని చెప్పలేదు కదా. అప్పుడు నోరు మెదపలేకపోయావు, ఇప్పుడు ఇలా మాట్లాడే అధికారం నీకు లేదు అని వాళ్ళ నానమ్మ మీద చాలా కోపంగా ఫైర్ అవుతూ ఉంటాడు గగన్. ఇక మరో పక్కన శారద ఇంట్లో కూర్చుని చాలా బాధగా ఉంటుంది. ఇక అప్పుడే గగన్ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి వాళ్ళ అమ్మ ఒడిలో తల పెట్టుకుని పడుకుంటాడు. ఇక శారద ప్రేమగా తన జుట్టుని నిమురుతూ ఉంటుంది. ఇక తరువాత గగన్ అయితే తన రూమ్కి వెళ్తాడు షర్ట్ మార్చుకుందామని. ఇక అప్పుడే భూమి వెనక నుంచి వచ్చి గగన్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఇక హగ్ చేసుకుని ఏ వదులు వదులు అని గగన్ అరుస్తూ ఉంటాడు. ఇక అలా వదిలేసి ఇక వెంటనే ముందుకు వచ్చి గగన్ బుగ్గ మీద ముద్దు పెట్టి thank you బావ, thank you so much అని ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.